Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో ఇక్కడ మనకు కనిపించే ఇది ఒంగోలు జాతి ఆవు అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు ఇలాంటి వీడియోలు ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైతే వీడియోస్ పంపించున్నారో అవి రెండు రకాలుగా ఆగిపోయినాయి. ఒకటి ఫస్ట్ పాయింట్ వచ్చేసి నేను కొద్దిగా ఎక్కువగా వీడియోస్ ఉన్నాయి, బయట తిరగడం వల్ల ఆ వీడియోస్ అనేటివి ఎడిటింగ్ కావటం లేదు. సో దానికి అందరికీ సారీ అండి. చాలా వీడియోస్ ఉన్నాయి ఎడిట్ చేయడానికి, అందువల్ల లేట్ అయిపోతున్నాయి అన్నమాట. సో సెకండ్ రీజన్ వచ్చేసి మీరు వీడియోలు అయితే పంపిస్తున్నారు కానీ 2 నిమిషాలు వీడియో పంపించటం లేదు. 30 సెకండ్స్, 40 సెకండ్స్, 1 మినిట్ అలా వీడియో పంపించి వదిలేస్తున్నారు. సో దానివల్ల వీడియో అసలు మనం చూడం, ఆ మెసేజ్ని. వీడియో 2 నిమిషాలు ఎప్పుడు కనిపించదో అప్పుడు స్కిప్ చేసి దాన్ని వదిలేస్తాం అన్నమాట, వేరే దగ్గరికి వెళ్ళిపోతాం పని చేసుకోవడానికి. సో అందువల్ల అవి ఆగిపోయినాయి. మీరు చెక్ చేసుకునేసి నాకు కాల్ చేస్తే మళ్ళీ దాన్ని ట్రై చేస్తాను నేను. సో ఇది వచ్చేసి ప్యూర్ ఒంగోలు జాతి ఆవు అనేసి ఉన్నారు. మీరు దగ్గరకు వచ్చేసి నవనలుపులు అనేది చెక్ చేసుకున్న తర్వాతే తీసుకోండి అని చెప్పినారు. రెండో ఈతలో ఉంది. ప్రస్తుతానికి 8 నెలల 15 రోజుల సూటితోటి ఉంది. తొలి ఈతలో 4 లీటర్లు అనేది పాలు ఇచ్చింది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఆత్మకూరు దగ్గర ఉంది. బ్రదర్ పేరు వచ్చేసి రాజశేఖర్. రెండో ఈత ఇప్పుడు ఈనితే రెండో ఈత 8 నెలల సూడి మీద ఉంది. మొదటి ఈతలో 4 లీటర్లు అనేది పాలు ఇచ్చింది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. దీని ధర వచ్చేసి 45,000గా చెప్పినారు. బేరం మాత్రమేనండి, ఫైనల్ కాదు. 45,000 అనేది బేరం చెప్పినారు. మీరు దగ్గరకు వెళ్ళి బేరం చేసుకుంటే ఇంకో మంచి ధరకు ఈ ఆవు మీకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కావాల్సిన వాళ్ళు కాల్ చేయవచ్చు.